Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అలాగే మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి రైతు వారి దేశపు సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట. అలాగే అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా పక్కా గ్యారెంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి సత్యసాయి జిల్లా గాలివీడు మండలం గుండ్లపల్లి గ్రామం నుంచి రైతు మరి శ్రీనివాసులు గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి అలానే ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు గ్యారంటీ ఇస్తామని చెప్పారు. రేట్ అయితే ఫిక్స్ అయ్యారు ఫ్రెండ్స్. మరి బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని కూడా మనకు రైతు చెప్పారు ఫ్రెండ్స్. మరి ఈ దేశపు సీమ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా రైతు శ్రీనివాసులు గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి మరి eight six double eight double three double eight six seven, ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ముప్పై మూడు ఎనభై ఎనిమిది అరవై ఏడు ఫ్రెండ్స్. మరి స్క్రీన్పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తుంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. మరి నాలుగు పళ్ళ మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులని చెప్పుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, అలాగే మీ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.